Vijay గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
సో ఇండస్ట్రీకి మళ్ళీ ఒక కొత్త ఆర్టిస్ట్ దొరుకుతున్నాడు. కాలమా ఈ కన్నీళ్ళు ఎందుకే అనే సినిమాతో మీరు తొలి పరిచయం అవుతున్నారు.
అవును సార్.
మీకు ఈ ఆపర్చునిటీ అనేది ఎలా వచ్చింది? ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవబోతుంది? మీ డైరెక్టర్ గురించి డీటెయిల్గా మాకు ఈరోజు చెప్పాలి.
Okay sir. అయితే నేను ఈ సినిమా ఆడిషన్‌కెళ్ళాను సార్. మా డైరెక్టర్ గారు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. దాని తర్వాత మేము కొద్ది రోజుల తర్వాత షూటింగ్‌కెళ్ళిపోయినాం. మా డైరెక్టర్ గారు నన్ను మంచిగా ఎంకరేజ్ చేయడం, స్టోరీ పరంగా నాకు బిల్డప్‌లు ఇవ్వడం. ఇది ఒక విలేజ్ స్టోరీ అండి. పక్కా mass and love, cute love story. చాలా బావుంటది. ఒకసారి మిమ్మల్ని మా డైరెక్టర్ గారిని పరిచయం చేస్తాను. సార్ రండి సార్.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. హలో అండి, నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీ పేరేంటండి?
పరశురామ్.
ఓ పరశురామ్ గారు, కంగ్రాట్స్ అండి. సో చూస్తుంటే మీరు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది ఇండస్ట్రీలో. అసలు ఈ కాలమా ఈ కన్నీళ్ళు ఎందుకు సినిమా తీశారు? ఈ అబ్బాయిని హీరో తీసుకోవడానికి కారణం ఏంటి సార్?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్ ఏం చేస్తానంటే ఆర్టిస్టుల్లో ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏంటి, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది అన్నీ చూస్తాను. చూసిన తర్వాత ఏంటంటే ఈ కాన్సెప్ట్ వచ్చేసి విలేజ్ కాన్సెప్ట్, కాలమా ఈ కన్నీళ్ళు ఎందుకే అంటే అదేదో ఓల్డ్ టైటిల్ లాగా అనిపించినా కానీ చాలా బాగుంటుంది కాన్సెప్ట్ వచ్చేసి. ఈ పర్టికులర్గా ఈ సినిమా విజయ్ గారి కోసమే రాసినట్టు ఉంటుంది అన్నమాట.
ఓకే సార్, పోస్టర్ నేను చూశాను, చాలా అంత తమిళ్ టైప్ కనిపిస్తుంది, కల్ట్గా కనిపిస్తుంది, బాగా ఊర మాస్ కనిపిస్తుంది. అంటే దీని గురించి ఏమన్నా కొంచెం రెండు లైన్లు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా సినిమా గురించి?
ఇప్పుడు నేను సినిమా గురించి చెప్పడం కంటే హీరోగా తను చెప్తే ఇంకొంచెం బాగుంటుంది అన్నమాట.
Okay, no problem sir. Hero గారు, సినిమా గురించి ఎక్కువ లేకుండా ఒక 2 నిమిషాలు ఏంటని చెప్పగలుగుతారా?
సార్. సినిమా ఇది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూసే సినిమా అండి. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అంటూ ఏం లేదు. ఫ్యామిలీతో ఎళ్లి చక్కగా ఎళ్ళే సినిమా. మీకు మంచిగా ఎంటర్‌టైన్ చేస్తాను. చాలా బావుంటది. ఒక క్యూట్ లవ్ స్టోరీ అండి. And family also. ఇది 'కాలమా ఈ కన్నీళ్ళెందుకే' అనే సినిమా మీకు ఈ పేరేంది ఇట్లుంది అనుకో ఇదే మీకు డౌట్ రావచ్చు. బట్ ఈ సినిమా చూస్తే ఈ టైటిల్ ఎందుకు పెట్టామా అనేది మీకు తెలుస్తది. 'కాలమా ఈ కన్నీళ్ళెందుకే' అనేది సినిమా చూస్తే మీకు అర్థమవుతదండి.
సో నిజంగా మీరు కూడా కథాపరంగా బాగా ఇన్వాల్వ్ అయ్యారు. నిజంగా మీరు చెబుతుంటే చూస్తుంటే సినిమా మీద ప్రేమ అనేది మీ ఇద్దరిలో కనిపిస్తుంది. డైరెక్టర్ గారు, ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవ్వబోతుంది?
సార్,
మిగతా నటీనటుల గురించి కొంచెం చెప్తారా?
ఈ సినిమా ఇంకొక 2 మంత్స్ పడుతుందండి. అంటే ఆల్మోస్ట్ సెన్సార్ కార్యక్రమాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. సెన్సార్ వర్క్ జరుగుతుంది ఆల్మోస్ట్ ఇప్పుడు. సో సెన్సార్ అనేది అయిపోయిన తర్వాత ఇక ప్రమోషన్ స్టార్ట్ చేసి సో రిలీజ్ చేద్దామని ఆలోచనలో ఉన్నాము. దీంట్లో వచ్చేసి ఏంటంటే ఆర్టిస్టుల విషయానికి వస్తే నలుగురు ఫ్రెండ్స్, వాళ్ళ మధ్య జరిగే కాన్సెప్టు అసలు వీళ్ళు ఎలా ఉంటదంటే ఊర మాస్ అన్నమాట. అంటే వీళ్ళ నేను కూడా ఒక చిన్న లైన్ చెప్పేస్తాను అని నేను కూడా అనుకుంటున్నాను.
యాహ్! ప్లీజ్ సార్ చెప్పండి సార్.
ఏంటంటే ఒక విలేజ్‌లో ఐదుగురు కుర్రాళ్ళు ఏం చేస్తారంటే మార్నింగ్ లేచి ఎళ్లి చెరువులోనే ఉండి, చెరువులోనే చేపలు పడుతూ, చెరువులోనే తింటూ, తన్నుకుంటూ వాళ్ళది వాళ్ళలో కొట్టుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితిలో ఇతను ఎందుకు ఆ పక్కనే ఫార్మర్ కూతుర్ని లవ్ చేయడం ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? అసలు ఈ కాలమా కన్నీళ్ళ ఎందుకు అనేది ఎవరి కోసం అది? ఎవరు ఏడుస్తున్నారు? హీరో ఏడుస్తున్నాడా? లేదంటే ఆడియన్స్‌ని ఏడిపిస్తున్నాడా? లేదంటే heroine ఏడిపిస్తున్నాడా? అనేది ఇందులో కాన్సెప్ట్.
చాలా ఇంట్రెస్టింగ్ అండి నిజంగా. సో, కథలో 'కాలమా ఈ కన్నీళ్లు ఎందుకు' అనేది ఒక ఫార్మర్ అమ్మాయిని లవ్ చేయడం అనేది ఇది చాలా కొత్త కాన్సెప్ట్. సో, హీరో కూడా దానికి తగ్గట్టుగా నేచురల్‌గా ఉన్నాడు. ఎక్కువ మేకప్‌లు, హంగామా ఏమీ లేకుండా విజయ్ గారు నిజంగా చాలా నేచురల్‌గా ఉంది.
యాహ్!
మీ నేపథ్యం ఏంటండి?
Thank you.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎలా ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు? ఒక చిన్నది. హీరో గారు మీరు ఫ్రమ్ ఎక్కడి నుంచి వచ్చారు? ఎలాగా?
నా ప్రాపర్ విజయవాడ అండి.
ఓకే.
నేను ఇండస్ట్రీకొచ్చి ఒక 5 ఇయర్స్ అయితుంది. సినిమా ట్రైల్ చేస్తూనే ఉన్నాను. ఆఫీసులు తిరుగుతున్నాను, ఆడిషన్స్‌కెళ్తూ ఉన్నాను. కానీ ప్రయత్నాలు చేస్తున్నాను సార్. ప్రయత్నం చేస్తున్న క్రమంలో మా ఫ్రెండ్ ఒకడు సార్‌ని పరిచయం చేశారు. సారు నాకు తగ్గట్టు కథ ఒకటి రెడీ చేయడం జరిగింది. ఆ కథ రావడం వల్ల మేము షూటింగ్‌కెళ్ళిపోయి కంప్లీట్ అయింది.
పరశురామ్ గారు మీరు ఎలా అండి?
సార్.
ఎక్కడి నుంచి వచ్చారు ఫ్రమ్? మీకు సినిమా ఇండస్ట్రీ నుంచి బంధం ఎలా అనేది ఎలా ఉన్నది? ఒక 2 ముక్కల్లో చెప్తారా?
నేను సిద్దిపేట.
యాహ్! ఓకే.
సిద్దిపేట నుంచి వచ్చాను. నేనేంటంటే వచ్చి మైత్రివనంలో ఒక ఇన్‌స్టిట్యూట్ ఉంటదనమాట. ఆ ఇన్‌స్టిట్యూట్ ద్వారా నాకు చాలామంది ఫ్రెండ్స్ పరిచయమయ్యారు. ఆ ఫ్రెండ్స్ ద్వారా ఒకరు డైరెక్టర్ అయ్యారు. ఒకరు ఆర్టిస్ట్‌లయ్యారు. సో, నేను కూడా డైరెక్టర్ అయ్యాను. నన్ను కూడా అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఏంటంటే అది అంటే మా నాన్నగారి నుంచి మాకు చిన్న వచ్చింది. మా నాన్నగారు చిన్న చిన్న వేషాలేసుకుంటూ అంటే డ్రామా విలేజ్‌లో డ్రామాలేస్తారు చూసినావా?
ఆ! ఆ! ఆ!
ఆ డ్రామాలు ఏసేయడం మా నాన్నగారు కూడా ఒక డ్రామా ఏసిండు.
ఓకే. అంటే మీకు ఫస్ట్ నుంచి మీ నాన్నగారి నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉందన్నమాట.
సో యెస్. యెస్. ఇగ అది నాకు వచ్చేసింది అట్లనే.
సో, ఓకే.
ఇగ రేపు ఫర్దర్‌గా మా పిల్లలకి కూడా నేను అలానే అంటే ఇప్పటివరకు కూడా వాళ్ళనే ఇన్వాల్వ్‌మెంట్ అలానే చేస్తున్నాను. సో, అది కథ అయితే చాలా బావుంటది.
మీకు పరశురామ్ గారు మీకు డైరెక్టర్ అవ్వడం కోసం ఎన్ని సంవత్సరాలు పట్టింది? హీరో ఏమో 5 సంవత్సరాలు అన్నాడు. 5 ఇయర్స్‌లో అతనికి ఒక హీరో ఛాన్స్ వచ్చింది. అది కూడా మంచి కథ. మీకు డైరెక్టర్ అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి?
ఈ రోజుల్లో డైరెక్టర్ అవ్వడం అంటే చాలా కష్టమండి. ఆర్టిస్టులదేముంది. ఓ ఆర్టిస్ట్ ఓ ఆఫీస్ కాకపోతే ఇంకో ఆఫీస్, ఇంకో ఆఫీస్ కాకపోతే ఇంకో ఆఫీస్. 4 కథలు వింటారు, 4 చేస్తారు. అంటే వాళ్ళకి ఈజీయే. సో, డైరెక్టర్‌కి చాలా కష్టం. కథలు చెప్పాలి, కథలు మెప్పియాలి. సో, కథ రాసుకోవాలి. రాసుకున్నప్పటి నుంచి చూస్తే సో, వీళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. ప్రొడ్యూసర్ దొరకాలి. ఒక ప్రొడ్యూసర్‌ని పట్టుకొని సినిమా చేయడం అనేది not a joke అండి. సో,
నిజంగా పరశురామ్ గారు మీరు చెప్తున్న చూస్తుంటే డైరెక్టర్ కష్టాలు, డైరెక్టర్ అవ్వడం అనేది చాలా హార్డ్‌తో కూడుకున్నదని అర్థమవుతుంది. సో, మీరు ఇండస్ట్రీలో చిన్న చిన్న స్ట్రగుల్స్ ఎదుర్కొంటారా? మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఎదుర్కొన్నారో ఒక చిన్న ముక్కలో చెప్పగలుగుతారా?
ఈ ట్రబుల్స్ చెప్పాలి అంటే చాలా ఉన్నాయి.
హ్మ్.
అవి చెప్పుకుంటూ పోతే ఇంకా అంటే ఎలా ఉంటదంటే చెప్పడానికి నాకు నోరు రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడే అవన్నీ ఎందుకు రివీల్ చేయడం. రేపు సినిమా రిలీజ్ అయితది కదా! రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ మీట్‌లో చెప్తే ఇంకా హ్యాపీ ఉంటది. ఆ సక్సెస్‌లో ఆ బాధలన్నీ మర్చిపోతాం.
ఇంకొకటి పరశురామ్ గారు, మేము విన్నది ఏంటంటే ఈ కాలమా ఈ కన్నీళ్లు ఎందుకని సాంగ్స్ ఒక్కొక్కటి 2 లక్షల పైనే చూశారంట.
అవును.
నిజంగా ఒక చిన్న సినిమాకి కొత్త వాళ్ళతో 2 లక్షలు చూడడం అనేది it not a joke అండి. సో ఏంటి అంత ఇంట్రెస్టింగ్గా జరగడం అనేది అంటే మేకింగ్ వలన, మ్యూజిక్ వలన, లేకంటే హీరో వలన ఏంటది? అన్ని లక్షల వ్యూస్ ఎలా వచ్చాయి?
సో, దీంట్లో చెప్పాలి అంటే అమ్మాయి పెర్ఫార్మన్స్ ఒకటైతే, కొరియోగ్రఫీ ఇంకొకటి. సో, హీరో పెర్ఫార్మన్స్ ఇంకొక విధం. So, locations. So, choreographer Chiranjeevi. అతనేం చేసిండంటే చాలా బాగా దగ్గరుండి స్టెప్ బై స్టెప్పు పెర్ఫార్మన్స్ చేపిస్తూ, సో, హీరో గారి మీద అరుస్తూ, heroine మీద అరుస్తూ, ఆ లొకేషన్‌లో ఉన్న అక్కడున్న పాసిబిలిటీ బట్టి చేసిండు. Because ఈ క్రెడిట్ అంతా సో, కొరియోగ్రాఫర్‌ది. చిరంజీవి గారిది. మాదేం లేదండి. మనం ఏందంటే కాన్సెప్ట్ చెప్పి ఇలా కాదు ఇలా అని చెప్పి చెప్పడం.
ఇందులో మ్యూజిక్ డైరెక్టర్ ఎవరండి ఇంతకీ?
మహావీర్ ఎలేంద్ర గారు.
ఓకే. ఓకే.
హ్మ్.
ఎలేంద్ర గారు.
హ్మ్.
సార్ ఇంకొకటి ఏంటంటే దీనికి కొరియోగ్రఫీ ఎవరు చేశారు? ఏంటి టెక్నీషియన్ డిఓపి కావచ్చు, వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఒక కొత్త సినిమా, ఒక చిన్న సినిమా బయటకు వస్తుందంటే ఎంతో మంది కృషి చేస్తే కానీ బయటికి రాదు సార్. అలాంటిది వాళ్ళ పేర్లు కూడా కొంచెం తెలుసుకుందామని, ప్రేక్షకులు తెలుసుకుంటారని.
డీఓపీ వచ్చేసి శ్రీకాంత్. మార్కా శ్రీకాంత్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎవరు డిజైనింగ్స్ వచ్చేసి మనోజ్. తర్వాత వచ్చేసి కొరియోగ్రఫీ అండ్ మన చిరంజీవి గారు. అతనే యాక్షన్, అతనే కోడైరెక్టరు, అతనే కొరియోగ్రాఫర్‌గా చాలా కష్టపడ్డాడు. చాలా చేసిండు. ఇక heroine వచ్చేసి మన ఆహ్, పేరేం పేరు ఉండే మర్చిపోయాను heroine పేరు.
వరుణ్. వరుణ్.
ఆ! వరుణ్య. వరుణ్య వచ్చేసి heroine గారు. సో, అందులో బేబీ క్యారెక్టర్ ఉంటది. సిరిసిల్ల అమ్మాయి. సో, తను కూడా చాలా బాగా చేసింది. ఫ్రెండ్స్ క్యారెక్టర్ మెయిన్ చెప్పాలంటే ఫ్రెండ్స్‌తో కామెడీ చాలా బావుంటది. సీరియస్‌నెస్ అప్పటిదప్పుడే కొట్టుకుంటారు. అప్పటిదప్పుడే కలిసి ఉంటారు. వాళ్ళది ఏంటి అనేది ఓ చూడడానికి ఇంకా సినిమా రేపు త్వరలో చూస్తారు కదా! చూసినప్పుడు ఆ ఎక్సైట్‌మెంట్ మీకే అర్థమైతది. అసలు ఈ అమ్మాయి ఏందిరా సినిమా అని. అది.
ఈ కథ అనుకున్న తర్వాత విజయ్ గారిని తీసుకున్నారు కదా సార్.
హ్మ్.
ఇప్పుడు ఇండస్ట్రీలో కామన్గా జరిగేవి 2 జరుగుతున్నాయి సార్. ఏంటంటే మీకు అందరికి తెలిసిందే, ఇండస్ట్రీలో అమ్మాయిలు అంటే కమిట్మెంట్లు అడుగుతారు, ఇలా ఉంటాయి అలా ఉంటాయి, చాలా రూమర్స్ వస్తున్నాయి కదా.
హ్మ్.
ఇవి రూమర్సా లేకుంటే నిజమా అండి?
సార్ ఇవన్నీ రూమర్సే అండి. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఓ సినిమా చేసేటప్పుడు హీరో, heroine మధ్య ఆ కెమిస్ట్రీ అనేది కంపల్సరీ ఉండాలి. ఉండడం అంటే వాళ్ళ మధ్య చనువుగా ఉన్నారనుకో, పక్కన చూసేటోడు ఏమనుకుంటాడు? వాడితో మాట్లాడి, వీడితో మాట్లాడిపోయే వరకు ఏమంటాడు అంటే, దీంట్లో కంపల్సరీ వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది అనేది ఉంటది. ఆ బాండింగ్ లేకపోతే ఈ లవర్స్ అనేది ఎలా ఉంటది? అసలు భార్యాభర్తలు అనేది ఎలా ఉంటది? లేదంటే లవ్ చేసుకునే వాళ్ళకి ఎలా ఉంటది? బాండింగ్ ఉండాలి కదా!
సో, ఈ కమిట్మెంట్, గిమిట్మెంట్స్ అంటే అవన్నీ రూమర్స్.
సో, ఈ కాస్టింగ్ కౌచ్ అంటున్నారు.
ఏమి ఉండవు.
కొత్త వాళ్ళని తొక్కేస్తుంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడు heroine అనంగానే మనమంటే మీన్స్ మీ సినిమా వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా డైరెక్టర్లు కావచ్చు, కూడవచ్చు బాంబే అమ్మాయిల్ని ప్రిఫర్ చేసి తీసుకుంటారు. ఈ సినిమాలో ఈ అమ్మాయి పక్క తెలుగుతనం ఉట్టిపడే అమ్మాయిని తీసుకొచ్చారు. అంటే మీకు బాంబే వాళ్ళు సెట్ అవ్వలేదనా? లేకంటే వీళ్ళు సెట్ అయ్యారని ఏంటి సార్? కథ పరంగా తీసుకున్నారా? లేకంటే ఏంటి? ఆ అమ్మాయిని తీసుకున్న కారణం?
నేను కథ ప్రకారంగానే తీసుకున్నా. ఈ కథలో ఏందంటే ఒకటి యంగ్ లేడీగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మదర్‌గా ఉండాలి. ఒక బేబీకి మదర్‌లా ఉండాలన్నమాట. అలా నేను తీసుకోవాల్సొచ్చింది. అంటే అందరూ ఏమనుకుంటారు, ఈ అమ్మాయి ఇలా ఉందేంది? ఇంత రామసక్కదనం అమ్మాయిని తీసుకొచ్చి డైరెక్టర్ గారు ఏంది ఇలా పొగుడుతున్నాడేంది అనేది కాదు. కథకు తగ్గట్టు ఆ అమ్మాయిని ఎంచుకోవడం జరిగింది. నాకు ఇందులో పలానా అమ్మాయినే పెట్టాలి, పలానా అమ్మాయిని పెట్టాలనేది ఏ రోజు లేదండి. కథకి ఏ విధంగా సెట్ అవుతారో, ఎవరు సెట్ అవుతారో చూసుకొని పెట్టడమే నాకు తెలిసింది.
తెలుగు వాళ్ళకి అవకాశం చాలా తక్కువ ఉంటున్నారు. ఎందుకు సార్? ఎందుకు తెలుగు వాళ్ళు తీసుకోవడం మీకు ప్రాబ్లమ్ ఏంటి?
సార్, తెలుగు వాళ్ళనేది కంపల్సరీ సార్.
ఇప్పుడు అఫ్కోర్స్ మీరిప్పుడు తెలుగు వాళ్ళు తీసుకున్నారు ఓకే.
ఇప్పుడు నేనేమంటున్నా
చాలా మంది గురించి అడుగుతున్నాను. అట్లా ఏంటి మీరు డైరెక్టర్ కాబట్టి మీ సినీ ఇండస్ట్రీ కాబట్టి అడుగుతున్నాను. తెలుగు వాళ్ళు తక్కువ ఎందుకు తీసుకుంటారు? అమ్మాయిల పరంగా.
లే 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 అట్లనేది ఏం లేదు. ఇప్పుడు నేను తీసుకున్న అమ్మాయి, ఈ అమ్మాయి తెలుగు అమ్మాయి కాదు. బెంగుళూరు అమ్మాయి.
ఓకే. ఓకే. అమ్మాయి బెంగుళూరు అమ్మాయి.
ఆ! బెంగుళూరు అమ్మాయి.
ఓకే.
చాలా బావుంటది. వైట్‌గా, క్యూట్‌గా చాలా బావుంటది. కథకు తగ్గట్టు ఆమె వితౌట్ మేకప్పు, సో, ఆకు తగ్గట్టు మేకప్ వేయించుకొని చేసుకోవడం జరిగింది. ఇంకోటేమంటున్నానంటే తెలుగు అమ్మాయిలకు మంచి ఆపర్చునిటీ ఉన్నాయండి. ఇప్పుడు రీసెంట్‌గా 'బేబీ' సినిమా చూడు ఎంత మంచిగా ఉంది సినిమా. ఆ అమ్మాయి ఎంత మంచి పెర్ఫార్మన్స్ చేసింది. ఇప్పుడు నెక్స్ట్ సినిమాలో నాకు నలుగురు హీరోయిన్స్ ఉన్నారు. దాంట్లో నేను కూడా తెలుగు అమ్మాయిలకే ప్రిఫరెన్స్ ఇద్దామని చూస్తున్నాను. ఎందుకంటే తెలుగు అనేది మనం మన ఇండస్ట్రీని కాపాడుకోవాలి. మనం నలుగురికి అవకాశాలు ఇచ్చుకోవాలి అనేది నా మెయిన్ ఉద్దేశ్యం.
ఓకే అండి. ఇంకోటి విజయ్ గారు మిమ్మల్ని ఒక క్వెషన్ అడుగుతానండి.
Sir. Sir.
ఈరోజు ఇండస్ట్రీలో వచ్చిన తర్వాత ఒక సినిమా రాంగానే అతను ఏదో పెద్ద స్టార్ అయిపోయినట్టు, కొత్త వాళ్ళ దగ్గర రానీయకపోవడం. ఇప్పుడు మీరు చూస్తున్నారండి ప్రతి ఒక్క ఆర్టిస్టులు ఈ రేవ్ పార్టీలు అంటూ కల్చర్‌లో తిరుగుతున్నారు.
ఆ!
సో, మీకు ఏమైనా ఇలాంటివేమైనా అలవాట్లున్నాయా? లేకుంటే ఏంటి?
లేదు sir. I cannot interest. But I love my films only. Drink చేయడం, స్మోక్ చేయడం అంటే సినిమాల్లో చేస్తానండి. రియల్‌గా నాకు అలవాటు లేదు. యాక్చువల్లీ డ్రింకింగ్, స్మోకింగ్ నేను చేయను. అటువంటిది ఈ రేవ్ పార్టీస్ అనేది నాకు ఇంట్రెస్ట్ లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు ఎనీ టైమ్ ఎప్పుడైనా సినిమా, సినిమా, సినిమా. ఉంటే షూట్‌లో ఉంటాను. లేకపోతే ఆఫీస్ తిరగడం, ఇంకో సినిమాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను గానీ, ఈ రేవ్ పార్టీలు, పబ్బులు అవన్నీ ఎంజాయ్ చేయడం మనకి లేదండి. మనం ఊరు వదిలేసి వచ్చినామంటే వన్స్ సెట్ అవ్వాలి. సినిమాలో హీరోగా నిలబడాలి అనేది మాత్రమే మైండ్‌లో ఫిక్స్ అయిపోయానండి. ఎందుకంటే నాకు నమ్ముకొని తల్లిదండ్రులు నమ్ముకొని పంపించినప్పుడు వాళ్ళ బాధ్యత నేను బాధ్యతగా తీసుకొని వాళ్ళ యొక్క గోల్స్ రీచ్ అవ్వాలి. అందుటితో పాటు నా గోల్ కూడా ఉంటది గదా! అది రీచ్ అవ్వాలంటే సినిమాతో పాటు ఫ్రెండ్స్ ఉంటారు గానీ, సినిమా తర్వాతే అండి ఏదైనా. Cinema is very important. నా లైఫ్‌లో నా ప్రపంచమే సినిమా.
సో, ఇప్పుడు కొత్త హీరో కాబట్టి మీరు ఇలా చెప్తున్నారండి. ఒక సినిమా హిట్ పడంగానే వాళ్ళు ఎక్కడో అంటే చిన్న నిర్మాతల్ని, చిన్న డైరెక్టర్‌లని దగ్గర కూడా తీయరు మీరు అని ఒక రూమర్ ఉంది. అంటే మొన్న బేబీ డైరెక్టర్ గారు సాయి రాజేష్ గారు కూడా విశ్వక్సేన్ గారిని కథ చెబుదామంటే ఏదో ఆయన వద్దు అని చెప్పినట్టు దూరం పెట్టానట్టు. సో, ఈ సినిమా మీకు హిట్ అయిన తర్వాత చిన్న డైరెక్టర్లు గాని, ప్రొడ్యూసర్లు గాని వాళ్ళకి అవకాశం ఇవ్వడం గాని, డేట్లు ఇవ్వడం గాని, ఎక్కువ రెమ్యూనరేషన్ పెంచేయడం గాని అలాంటివి ఏమైనా జరుగుతాయా?
అలా ఏం జరగదండి. నాకు సినిమా కావాలి. మంచి కథ ఉంటే కొత్త డైరెక్టరా, పాత డైరెక్టరా, కొత్తోళ్ళతోనే చేయాలి, పాతోళ్ళు చేయాలని ఏం లేదండి. కథ బావుంటే ఎవరితో అయినా చేస్తాను. డైరెక్టర్‌ని రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, డైరెక్టర్‌ని వస్తా అంటే రానీకుండా ఉండడం అలాంటివి ఏం చేయనండి. ఎవరైనా always welcome any director. Concept బావుంటే which immediately sets పైకెళ్ళిపోవడానికి అవకాశం ఉంటది. నేను అలాంటివి చేయనండి. ఎందుకంటే నేను కూడా డౌన్ టు ఎర్త్ అండి. కింద నుంచి వచ్చినా కాబట్టి అలాంటోళ్ళని నేను అట్లా చేయను.
డైరెక్టర్ గారు ఇప్పుడు మీరు కొత్త వాళ్ళతో తీస్తున్నారు.
సార్.
ఈ సినిమా తర్వాత ఎలాంటి ప్రాజెక్టులు చేయబోతున్నారు? మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా? లేకంటే పెద్ద హీరోలకి వెళ్ళిపోతారా? మినిమమ్ హీరోకి వెళ్ళిపోతారా?
సార్ ఇప్పుడు నాకు కొత్త వాళ్ళతో చేయడము అనేది ఫస్ట్ సినిమా నుంచి మొదలుపెడితే కొత్త సినిమా కొత్త వాళ్ళతోనే చేస్తున్నాను. సో, ఫ్యూచర్‌లో తర్వాత తర్వాత పెద్దవాళ్ళతోని కూడా వెళ్ళాలని నా ఆలోచన. సో, ఏందంటే దీంట్లో ప్రూవ్ చేసుకుంటేనే కదా! One by one, one by one ప్రాజెక్ట్‌లో ఇంప్రూవ్‌మెంట్ అవుతూ వెళ్ళాలని నా ఉద్దేశ్యం. ఒకేసారి నాకు పెద్ద వాళ్ళ డేట్స్ కావాలి ఇమ్మీడియేట్‌లీ వాళ్ళతో చేయాలనేది నాకు ఫస్ట్ డౌన్ టు ఎర్త్ ఏదో అంటారు కదా! కింద నుంచి పైకెళ్ళడం అలా.
సార్ మీరు సెట్‌లో బాగా కోపంగా ఉంటారని, ఆర్టిస్టుల దగ్గర నటన రాబట్టడంలో డైరెక్టర్ బాలాగారు కొడతారని, తేజాలు కొడతారని ఒక రూమర్‌గా ఉంది. నిజంగా మీరు కొడతారా?
<chuckles> నేను ఒక విధంగా చెప్పాలంటే ఓసారి కొట్టడం కాదు కోపమొస్తది. ఏంటంటే కోపం అంటే వాళ్ళు పెర్ఫార్మన్స్ చేయాలి కదా! ఇప్పుడు మనం ఇంత అంతా రెడీ చేసుకొని మనం షూటింగ్‌కెళ్తే వాళ్ళకి ముందు నుంచి మనం సీన్స్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ, డైలాగ్స్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఇవన్నీ చేస్తున్నాం కదా! చేయాలి కదా! కొట్టడమా తిట్టడమా? ఇంకా కోపం వస్తే ఇక వేరేలాగా ఉంటది గానీ సరే. అంటే ఎంత కోప్పడినా మళ్ళీ వాళ్ళు చేయాలనే మన ఆలోచన.
అంటే హీరోయిన్‌లు కూడా కొడతారు. ఇప్పుడు హీరోల్ని కొడతా అంటున్నారు. ఓకే. హీరోయిన్‌లు కూడా కొడతారా?
హీరోయిన్‌లను కొడతామా? కొడితే వాళ్ళు వింటరా అండి? అంటే నైస్‌గా బుదరగించుకొని పని చేయించుకుంటాం.
సో, మొత్తానికైతే మీరు సెట్‌లో మొత్తం యాంగ్రీగానే ఉంటారు తప్ప ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదంటారు.
ప్రశాంతంగా ఉండాల్సిన టైం ఎక్కడండి? టైం తక్కువ. ఉండాలి నెక్స్ట్ ట్రై చేయాలిగ.
ఇంకొక చిన్న ప్రశ్నండి. ఇప్పుడు మీరు ఈ కథ పల్లెటూరు బ్యాక్‌డ్రాప్‌లో తీసుకొని దానికి తగ్గట్టు ఆర్టిస్టులు తీసుకున్నారు కదా! సో, ఇందులో చాలా మంది కూడా దానికి తగ్గట్టు అంత నేచురల్‌గా వీళ్ళందరూ ఆర్టిస్టా? లేకుంటే రియల్ ఆర్టిస్టులా? లేకుంటే ఎవరైనా కొత్త వాళ్ళు తీసుకున్నారా? ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఆ మేకప్ కాడ నుంచి, ఆ కాస్ట్యూమ్ కానించి వీళ్ళు నిజంగా పల్లెటూరులోలా అనిపిస్తుంది. కానీ మీరందరూ కూడా బాగా స్టైలిష్‌గా, పాష్‌గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి అలా చేశారు. అంటే ఏంటి ఈ టెక్నిక్ ఏంటి అసలు?
సరే. ఇప్పుడు ఈ విషయం మంచి క్వెషన్.
అయితే వాస్తవంగా మేము ఆ ఊర్లో విలేజ్‌లో చేసేటప్పుడు పక్కనున్న వాళ్ళు "అరేయ్! మీరు మిమ్మల్ని ఈ ఊర్లో ఎప్పుడు చూడలేదే. అరే! ఎవరు మీ పక్క ఊరా లేదా ఈ ఊరా? ఆ ఊరా?" అంటే అలా మేకప్ గాని, వాళ్ళు పెర్ఫార్మన్స్ గాని అలా వచ్చేసింది. దీంట్లో మా సార్ ఉన్నాడు. అంటే ఫాదర్ క్యారెక్టర్ చేసిన అతను ఉన్నాడు. మల్లేశం సార్ అని. అతను డాక్టర్. అంటే రిటైర్ అయ్యిండు. అతను చూసి అరే! ఇప్పటికి కూడా చాలా మంది ఆయన చెప్తూ ఉంటాడు. సార్ నన్ను చాలా గుర్తుపడుతున్నారు సార్. వీళ్ళు గుర్తుపట్టారు, వాళ్ళు గుర్తుపట్టారు సార్ అని అంటాడు. అలా నేచురాలిటీగా ఉండడానికి అలా ప్లాన్ చేశాను.
నిజంగా విజయ్ గారు, మీరు బయట చూస్తే పాష్‌గా ఒక సింపుల్ సిటీగా ఉన్నారు.
సార్.
ఆ సినిమాలో చూస్తే అసలు ఈ అబ్బాయినా నటించాడా అన్నట్టుగుంది. అంటే దానికేమైనా ప్రత్యేకమైన ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా డైరెక్టర్ గారు మీకు? ఇలా మాట్లాడాలి, ఇలా డైలాగ్ డెలివరీ అనేది?
ఆ! ఇచ్చారండి. అంటే గెటప్ పరంగా ట్రైనింగ్ ఇచ్చారు. నార్మల్‌గా నేను ప్రెజెంట్ వేరే మూవీలు చేయడం వల్ల ఈ గెటప్‌లో ఉన్నాను. సార్ ఆ మూవీకి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చారండి. అంటే గెటప్ ప్రతిదీ పిన్ టు పిన్ అబ్జర్వేషన్ చేయడం. అంటే హెయిర్ కోసం దగ్గర దగ్గర 5-6 మంత్స్ వెయిట్ చేసినామండి.
ఓహ్! ఆ హెయిర్ గ్రోత్ కోసం 5, 6 మంత్స్ వెయిట్ చేశారు.
అవునండి.
ఓకే. రియల్
నేచురల్ అది. అందరూ చూసి విగ్ అనుకుంటారు గానీ అది నేచురల్.
ఓకే.
పోస్టర్‌లో ఉన్నాయి మొత్తం చూడండి, అది నేచురల్.
ఆ! పోస్టర్‌లో ఉన్న కాడికి బయటకి మీకు సంబంధం లేదండి.
అవును.
నిజంగా టోటల్ డిఫరెంట్ అక్కడ ఒక క్యారెక్టర్‌లో కనిపిస్తున్నారు.
అవునవును.
ఇక్కడ మీరు రియాలిటీలో కనిపిస్తున్నారు.
అవును.
సో, నిజంగా ఇక్కడ డైరెక్టర్ గారు అన్నీ మీకు ట్రైన్ అప్ చేయడం. డైరెక్టర్ గారు, ఇప్పుడు ఈ సినిమా కోసం ఈ కొత్త ఆర్టిస్టులు కదా!
సార్. హ్మ్.
అంటే వీళ్ళకి డైలాగ్ చెప్పించి ఇవన్నీ ఒక యాక్టింగ్ స్కూల్ పెట్టి నేర్పించి సెట్ మీదకెళ్లారా? లేకుంటే డైరెక్ట్ లొకేషన్‌లోనే చేశారా?
లేదు లేదండి. అంటే నాకు ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు తెలిసిపోతది.
హ్మ్.
సో, వీళ్ళు ఎంతవరకు సెట్ అవుతారు, వీళ్ళు ఎంతవరకు సెట్ అవ్వరు అనేది తెలిసిపోతది. సో, ఇతనితో మనం ఇలా చేపించుకోవచ్చు అనేది చేపించుకుంటాను. నేను ఇప్పుడు కూడా ఏంటంటే కొత్త వాళ్ళతోనే చేయాలి, పాత వాళ్ళతోనే చేయాలనేది కాదు. కొత్త వాళ్ళతోని చేస్తే మనకు అనుకూలంగా వాళ్ళు చెప్పినట్టు వింటారు. అరే! ఇది కాదురా ఇది, ఇది కాదురా ఇది అనేది నా ఆలోచన.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఒక దీనికి బడ్జెట్ పరంగా, ప్రొడ్యూసర్ పరంగా మీకేమైనా రిస్ట్రిక్షన్ పెట్టారా? నీకు అవన్నీ కరెక్ట్‌గా జరిగాయా? ఎందుకంటే చాలామంది ఒక డైరెక్టర్ ఒక థాట్‌తో వీళ్ళు ఇలా తీయాలి, ఇలా తీయాలంటే దానికి మీ ప్రొడ్యూసర్ సహకరించారా? లేక ఏమన్నా కొంచెం ఏమన్నా కాంప్రమైజ్ అయ్యారా?
కాంప్రమైజ్ ప్రతి డైరెక్టరు ప్రతి సినిమాకు కాంప్రమైజ్ అవుతూనే ఉంటాడు. కాంప్రమైజ్ అవ్వట్లేదని కాదు. నేను కాంప్రమైజ్ అవ్వకుంటూనే చేసుకుంటూ వచ్చాను. కానీ ఇంకొంచెం కాంప్రమైజ్ కావద్దు అనే ఉద్దేశం కొద్దీ నేను ఒకసారి గొడవ పెట్టుకున్న టైంలు ఉన్నాయి. ఓసారి బుదరికించుకున్న టైంలు ఉన్నాయి. ఇవన్నీ చేస్తూనే సినిమా చేయడం జరిగింది. సో, నెక్స్ట్ సినిమాలు అలా కాంప్రమైజ్ కాకుండా చేయాలనేది నా ఆలోచన.
సో, ఇప్పుడు ఈ సినిమా ఎప్పటి వరకు మేము థియేటర్‌లో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు?
ఓహ్!
మీరేమన్నా వేరే వాళ్ళతో టై అప్ అయ్యి వాళ్ళతో రిలీజ్ చేస్తున్నారా? ఓన్ రిలీజ్‌కెళ్తున్నారా? ఈరోజు చిన్న సినిమా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. మీకు తెలీదు. మొన్న పోయిన వారం అయితే థియేటర్‌లన్నీ కూడా సింగిల్ స్క్రీన్‌లన్నీ కూడా బంద్ చేసినారు. ఎందుకంటే సినిమాలు లేవు అని. సో, ప్రజెంట్ మీ సినిమా వస్తుంది. సో, మీరేమైనా టికెట్ల రేట్లు పెంచడం గాని, తక్కువ థియేటర్‌లు చేయడం ఇలా ఏమైనా జరుగుతుందా?
మనదొచ్చేసి అట్లేం లేదండి. మనం ఓన్ 99% ఓన్ రిలీజ్‌కే ఎళ్ళాలనే ఆలోచనలో ఉన్నాము. ఎందుకంటే మనం చేసిన ఒక కాన్సెప్ట్‌ను అందరూ ఏకీభవిస్తారనేది లేదు. బట్ ఓన్ రిలీజ్ అనేది 99% ఓన్ రిలీజ్‌కే ఎళ్దాం.
ఇప్పుడు సింగిల్ స్క్రీన్‌లన్నీ మూసేశారండి. మల్టీప్లెక్స్‌లో ఎళ్తున్నారు. సో, మల్టీప్లెక్స్‌లో అందరూ కూడా సిటీ బ్యాక్‌డ్రాప్ నుంచి వచ్చేవాళ్ళు. పల్లెటూరు సినిమాలు అక్కడ వచ్చి చూస్తారంటారా?
ఇగ దాని గురించి నేనేం చెప్పలేనండి. ఎందుకంటే వాస్తవంగా నేను ఆలోచించేదల్లా ఒకటే. సో, నేను ఒక కాన్సెప్ట్‌తో వచ్చాను. ఆ కాన్సెప్ట్ అందరూ చూస్తారనే ఆలోచన మీదనే ఉన్నాను. సో, మేము ఎంతవరకు వెళ్తాము, ఏంటి, ఎక్కడ థియేటర్స్ ఏస్తాము, ఏంటి అనేది ఇక ఫ్యూచర్ ఫర్దర్ డిస్కషన్ చేసుకొని వెళ్ళాలని అనుకుంటున్నాను.
సో థియేటర్లు ఒకప్పుడు కలకల్లాడేవండి. మన ఆంధ్ర తెలంగాణ చూసుకుంటే 1850 థియేటర్లు ఉండేవి. ఇప్పుడు 1400కు వచ్చినాయి. ఆ సింగిల్ స్క్రీన్ మూసేస్తే మళ్ళీ 1100కు వచ్చినాయి. సో ఇట్లా ఎందుకు జరుగుతుంది? మీరు యాజ్ ఎ డైరెక్టర్గా ఉన్నారు. సో అంత కొంత ప్రొడక్షన్ చేశారు. సో దీన్ని అరికట్టి పబ్లిక్ అనేవాడు సినిమా థియేటర్ రావాలంటే ఏం చేయాలి? మీరు అంటున్నారు కూల్ డ్రింక్ రేట్లు పెంచేశారు, పాప్కార్న్ పెంచేశారు. సార్, ఒక ఫ్యామిలీ వచ్చి ఒక సినిమా చూడడానికి 1000 రూపాయలు అంటే అది ఎక్కడ సార్? పెద్దోళ్ళేమో టికెట్లు పెంచుకుంటున్నారు, మీ చిన్నోళ్ళు అంటే పాపం టికెట్లు పెంచుకునే స్థితిలో లేరు. వీటిని ఎలా అరికట్టుకుంటే సినిమా బాగుపడుతుంది?
ఏం లేదండి. కథ బాగుండాలి. మేకింగ్ బాగుండాలి. ప్రొడక్షన్ వాల్యూస్ ఉండాలి. సో, ఎవరైనా <clears throat> cinema చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటదనే కదా! సో, అది నేననేది. ఇగ నేను ఇది బాలేదు, అది బాలేదు అని నేను చెప్పలేను. ఎందుకంటే ఫర్దర్ ఫ్యూచర్ చాలా ఉంది. ఇప్పుడే అందరి నోళ్ళలో పడకుండా ఉండడం అంటే సో, మంచి మేకింగ్‌తో వెళ్ళాలనే నేను కోరుకునేది అంతే.
ఎనీవే అండి, చాలా చాలా thank you. మీరు నిజంగా డైరెక్టర్ గారు కావచ్చు, హీరో గారు కావచ్చు, కాలమా ఈ కన్నీళ్ళు ఎందుకు సినిమాకి చాలా హంబుల్గా డౌన్ టు ఎర్త్. మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. ఒక డైరెక్టర్గా మీరు సక్సెస్ అయితే మళ్ళీ కొత్త వాళ్ళకి ఛాన్స్ వస్తుంది. ఒక హీరోగా మీరు సక్సెస్ అయితే కొత్త వాళ్ళ నుంచి నేను హీరో అని చెప్పేసి మీరు కొత్త వాళ్ళకి ఇస్తారు. సో ఏదైనా సరే కొత్త తరం వచ్చే వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. Wish you best of luck your movie అండి. మీ team
Thank you.
Thank you.
Thank
అందరికీ కూడా, డిఓపి కావచ్చు, కెమెరామ్యాన్, ఎవ్రీథింగ్ మీరు చేసిన అందరికీ, హీరోలు, ఆర్టిస్ట్ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. మీ సినిమా ఖచ్చితంగా ఇక థియేటర్లో చూసిన తర్వాత ఇంకో ఇంటర్వ్యూ ఇస్తే ఆశిస్తున్నాను. అప్పుడు మీరు బిజీగా ఉంటారు, ఇంటర్వ్యూ ఇవ్వకుండా పోతారా?
Thank you. లేదు.
లేదు సార్. ఇస్తాం. తప్పకుండా ఇస్తాం సార్.
ఎప్పటికైనా ఇచ్చుడే, ఇచ్చుడే.
Always welcome sir.
Welcome. Thank you అండి.
మా మా సినిమాని నలుగురికి తెలియజేయండి.
Thank
ఈ సినిమాని ముఖ్య గమనిక ఏందంటే ఈ సినిమాని మీ ఫ్యామిలీతో ఎళ్లి మీకు నచ్చితే నలుగురికి చెప్పండి. కానీ చెప్పకుండా ఉండకండి. మేము ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా వస్తున్నాము. మమ్మల్ని ఆదరించండి. ప్లీజ్ దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. కొత్త సినిమాల్ని రానియాలి. కొత్త వాళ్ళని రానియాలి. ఎంకరేజ్ చేయాలి. ఫ్యామిలీతో పాటు ఎళ్లి చూడొచ్చు. ఎవ్వరైనా చూడొచ్చు. Please support me. Thank you.
Thank you అండి. Thank you much. Me songs already ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ సినిమా కూడా ట్రెండింగ్లో వెళ్తున్నాయి. బెస్ట్ ఆఫ్ లక్ అండి.
Thank you very much అండి. Thank you.